ఓం శ్రీ గురుభ్యో నమః. అమావాస్య పరిహారం. దారుణమైన ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోష నివారణార్థం, రుణపీడ, శత్రుపీడ, గ్రహపీడ, నక్షత్రపీడ నివారణార్థం, ఈ యొక్క సర్వదోష సర్వపీడ సర్వకష్ట నివారణార్థం కాలభైరవ నారీకేల అష్టదీప పూజ మహోన్నతమైంది, శక్తివంతమైంది, సులువుగా అందరూ ఆచరించేదగింది. ఒక రాగి బిళ్ళను తీసుకుని రాగి బిళ్ళకి మధ్యలో రంధ్రం చేసి సన్నని దారం అయితే పదకొండు పేటలు వేసి తొమ్మిది ముడులతో ఆ యొక్క రాగి బిళ్ళను కట్టాలి. లావుపాటి నల్లని దారం అయితే ఒక దారం సరిపోతుంది. అది ఎవరైతే పూజ చేస్తున్నారో వారి మెడలో ధరించాలి. ఆ తదుపరి ఈ ప్రక్రియ అంతా వటుకు భైరవ మంత్రం జపం చేస్తూ చేయాలి. ఒక ఎండు కొబ్బరిని ఆ యొక్క దేవతా ప్రాంగణంలో అనగా గృహములో దేవతా చిత్రపటం వద్ద లేదా మఠంలో, పీఠంలో, బిల్వవృక్షం వద్ద, రావి చెట్టు వద్ద, వేప చెట్టు వద్ద ఎక్కడైనా సరే భక్తి శ్రద్ధతో ఈ ప్రక్రియను ఆచరించడం చేత సర్వశుభాలు కలుగుతాయి, అతి శీఘ్రంగా కలుగుతాయి. ఈ విధంగా సంవత్సరంలో పన్నెండు మార్లు అనగా ప్రతి అమావాస్య నాడు లేదా ప్రతి అష్టమి నాడు లేదా ప్రతి పౌర్ణమి నాడు ఆచరించడం చేత అతి శీఘ్రంగా సర్వశుభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఇది మంత్రశాస్త్రంలో మహోన్నతమైన సులువైనటువంటి ప్రక్రియగా చెప్పబడింది. భక్తితో మంత్రం జపం చేస్తూ చేయాలి. ఈ యొక్క ఎండు కొబ్బరిలో నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె వేసి ఎనిమిది దీపాలను ఎనిమిది దిక్కులకు ఉండేలా ఒత్తులను ఉంచి అష్టభైరవ మంత్రం అలాగే అష్టభైరవి మంత్రం జపం చేస్తూ ఈ యొక్క దీపాలు వెలిగించాలి. ఓం మసితంగ భైరవాయ, రురు భైరవాయ, చండ భైరవాయ, క్రోధ భైరవాయ, ఉన్మత్త భైరవాయ, కపాల భైరవాయ, భీషణ భైరవాయ, సంహార భైరవాయ మమ రక్ష రక్ష. ఓం బ్రాహ్మీ శక్తయే నమః, ఓం మహేశ్వరి శక్తయే నమః, ఓం కౌమారీ శక్తయే నమః, ఓం వైష్ణవి శక్తయే నమః, ఓం వారాహి శక్తయే నమః, ఓం ఇంద్రాణి శక్తయే నమః, ఓం చాముండా శక్తయే నమః, ఓం మహాలక్ష్మి శక్తయే నమః మమ రక్ష రక్ష అని స్వామివార్లను అమ్మవార్లను కూడా మనసు లోపల స్మరణ చేస్తూ ఎనిమిది దీపాలు వెలిగించాలి. ఎనిమిది దీపాలు వెలిగించి మెడలో ధరించినటువంటి నల్ల సూత్రానికి కాస్త ఆ యొక్క దీపాన్ని సమర్పణ చేయాలి. సమర్పణ చేసి ఆ యొక్క దీపానికి పంచోపచార పూజలు అనగా గంధం, పుష్పం, ధూపం, దీపం సమర్పణ చేయాలి. ఈ ప్రక్రియ అంతా కూడా మనసు లోపల వటుక భైరవ మంత్రం ఓం హ్రీం ఓం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ ఓం హ్రీం ఓం అని మంత్రం జపం చేస్తూ ఉండాలి. తదుపరి ఆ యొక్క అష్టదీపాన్ని స్వామివారికి మన గృహంలో నిలుపుకున్న స్వామివారికి సమర్పణ చేయాలి. తదుపరి ఆ యొక్క మెడలో ధరించిన నల్లని దారాన్ని నదిలో ఎక్కడైనా నీటిలో ఎక్కడైనా వదిలిపెట్టాలి, చెట్టు మొదట్లో వేసేయాలి. ఈ యొక్క కొబ్బరి దీపాలన్నీ కొండెక్కిన తరువాత మంత్రజపం చేసిన తర్వాత హోమకుండములో లేదా చెట్టు వద్ద వదిలేయాలి. ఈ విధంగా అమావాస్య రోజున చేయాలి. అలాగే కాలసర్ప దోష నివారణార్థం, నాగదోష నివారణార్థం, కుజ రాహు కేతు దోష నివారణార్థం, వివాహ సంతాన నక్షత్ర దోష నివారణార్థం ఈ ప్రక్రియ గృహంలో కానీ, మఠంలో కానీ, పీఠంలో కానీ, క్షేత్రంలో కానీ, బిల్వ వృక్షం వద్ద కానీ ఆచరించదగినది. ఇది మహోన్నతమైనటువంటి పూజ. ముందుగా నాగముద్ర కలిగినటువంటి బిళ్ళను లేదా నాగంగుళిక అన్ని మనం సంపాదించుకొని దానికి ఎరుపు పసుపు కలిగినటువంటి దారాన్ని కట్టి ఆ యొక్క దారానికి ఆరు ముడులు వేయాలి. ఆరు ముడులు వేసి మన గృహంలో అయితే కనుక స్వామివారి చిత్రపటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా కాలభైరవ స్వామి లేదా ఏ మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో ఆ యొక్క చిత్రపటానికి ఈ యొక్క సూత్రాన్ని, నాగసూత్రాన్ని బిళ్ళతో పాటుగా కట్టాలి. లేదా వృక్షానికి కూడా కట్టు చేయొచ్చు. లేదా దేవాలయంలో అవకాశం ఉంటే దేవతామూర్తి వద్ద కూడా ఈ యొక్క ప్రక్రియను ఆచరించవచ్చు. ఆరు దీపాలను తీసుకోవాలి. ఇక్కడ మీకు ఆవునేయి దీపాలను చూపిస్తున్నారు. ఇలా కాకుండా ఆరు ఆవునేయి ఒత్తులను ప్రత్యేకంగా మట్టి ప్రమిదలో కూడా వేసి మీరు ఆరు దీపాలను వెలిగించాలి. ఈ యొక్క ఆరు దీపాలు వెలిగించేటప్పుడు ఈ యొక్క మహామంత్రం జపం చేయాలి. ఓం హ్రీం క్షేం క్షేత్రపాలాయ రాం శాం హాం కాలసర్పాయ గ్రహదోష నివారణాయ ఫట్ స్వాహ, లేదా ఓం హ్రీం సాం శరవణ భవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం అనేటటువంటి మంత్రం కూడా జపం చేసి ఈ యొక్క దీపాలను వెలిగించాలి. దీపాలు వెలిగించిన తర్వాత ఆ యొక్క దీపాలకి పంచోపచార పూజను గావించాలి. గృహంలో అయినా లేదా దేవతా ప్రాంగణంలోనైనా సరే ధూపాన్ని సమర్పణ చేయాలి. సమర్పణ చేసి ఆ యొక్క షణ్ముఖ దీపాన్ని సుబ్రహ్మణ్య స్వామి వారికి లేదా నాగదేవతకు లేదా మన గృహంలో నిలుపుకున్నటువంటి కాలభైరవ స్వామి వారికి, ఈశ్వరునికి, శ్రీ మహావిష్ణువుకి ఎవరికైనా సరే ఆ యొక్క షణ్ముఖ దీపాన్ని సమర్పణ చేయాలి. షణ్ముఖ దీపాన్ని సమర్పణ చేసిన తర్వాత మీరు స్వామివారికి కట్టినటువంటి ఆ యొక్క రక్షను కుటుంబ యజమాని, కుటుంబ యజమానురాలు, పిల్లలు కూడా చేతికి రక్షగా ధరించవచ్చు. ఆ యొక్క నాగసూత్రాన్ని ఇంటి యొక్క గుమ్మానికి కట్టండి. ఇది మహోన్నతమైన పూజ. ఆ రోజు అమావాస్య రోజున మన మఠంలో ఈ యొక్క పూజను ఆచరించడానికి, చేసుకోవడానికి ఈ యొక్క సామాగ్రి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.